హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏం టేస్ట్ చేస్తున్నానా అని అనుకుంటున్నారా? ఇవైతే కుకీస్ అండి. కుకీస్ ఎలా తయారు చేయాలనేది నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. కుకీస్ అంటే ఇది మైదా పిండితోనే తయారు చేస్తాము, కానీ మైదా పిండి హెల్దీ కాదు కదండి. దానిలో ఇంకేమేం ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసామన్నది, దీని రెసిపీ అనేది నేను ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నాను. ఇదైతే హాఫ్ కేజీ మైదా పిండి అండి. మైదా పిండి హాఫ్ కేజీ అయితే పంచదార కూడా హాఫ్ కేజీ తీసుకోవాలి. అలాగే దీనిలోనే ఇలాచీ కూడా వేసేసాను. ఇవి ఒక 10 ఇలాచీస్ వేసానండి. తర్వాత నేను అంతకుముందు ఒకటి డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేశాను కదండి, అందులో కొంచెం పిండి ఉంచేసాను. ఆ డ్రై ఫ్రూట్స్లో ఏమేమి వేసానో తెలుసు కదండి, జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే గుమ్మడి గింజలు, అన్ని డ్రై ఫ్రూట్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా వేసాము. ఇప్పుడైతే నేను అందులో వేసేసాను కదా, బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఆ పౌడర్ని అంతటిని మైదా పిండి ప్లస్ ఆ పంచదార ఆ పౌడర్ మిక్చర్ని మొత్తం అంతటిని కలిపేసి ఇప్పుడు నెయ్యిని కూడా తీసుకోవాలండి. నెయ్యి హాఫ్ లీటర్ అలా పడుతుందండి, హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువ పడుతుంది. ఆ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పాత్రలు చూపిస్తున్నాను కదా, మాకైతే ఇవే పాత్రలు ఉన్నాయి కాబట్టి నేనైతే ఇవే పెడుతున్నానండి. ఇప్పుడు ఆ పెద్ద పాత్రలో ఆ పళ్ళెంలో ఇలా తయారు చేసుకొని అవైతే అందులో ఫిక్స్ చేసుకోవాలి. మూతకైతే మాకు పళ్ళెం లేదండి, దానివల్ల నేనైతే ఆ డేక్షన్ అయితే పెట్టడం జరిగింది. ఓవెన్ ఉంటే మాత్రం ఓవెన్లోనే పెట్టుకోండి. చిన్న ఫ్లేమ్లో పెట్టుకుంటే కుకీస్ అయితే మాత్రం చాలా టేస్టీగా వస్తాయి, చాలా బాగుంటుందండి టేస్ట్. మేము ఎలా చేసినా కానీ బాగుంది. చాలా చిన్న ఫ్లేమ్లోనే మనము ఉడకబెట్టుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఇప్పుడు తయారు చేస్తున్న విధానం అంతా కూడా మీరు చూసారు కదా, ఈ విధంగా మీరు తయారు చేసుకుంటే కుకీస్ మనం బయట కొనుక్కోని అవసరం లేదు, మనం ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసాను కాబట్టి హెల్దీ అని, అలాగే నెయ్యి కూడా బాగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కదండి. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగా వస్తాయి కుకీస్ అయితే. మావైతే ఇలా వచ్చాయి, పొడి పొడిగా చాలా బాగున్నాయండి. మనం బయట కొన్నా కానీ ఎంత టేస్టీగా ఉండవు, అలాగే ఎంత అందంగా కూడా ఉండవు. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe. Bye.